ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు మరణం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు మిద్దెల జితేందర్ అన్నారు. ఈరోజు రామోజీ ఫిలిం సిటీలోని ఆయన పార్థివ దేహాన్ని సందర్శించి ఘన నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ సామాన్య కుటుంబంలో పుట్టిన రామోజీరావు ఈనాడు గ్రూప్ సంస్థల స్థాపనలతో వేలాది మందికి ఉపాధి కల్పించారని, ఎన్నో సవాళ్లను అధిగమించి ఎక్కడా తలవంచకుండా రామోజీరావు విలువలతో సంస్థలను నడిపిన విధానం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని అన్నారు. 1993 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈటీవీ ప్రసారాలు మొదలుపెట్టి లక్షల మంది కేబుల్ ఆపరేటర్లకు ఉపాధి అందించారు అని అన్నారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
కేబుల్ ఆపరేటర్లు చాలా మంది ఉపాధి పొందుతున్నారంటే ఈరోజు రామోజీరావు గారి తరఫునే వారికి తెలంగాణ కేబుల్ టీవీ ఆపరేటర్ సంక్షేమ తరఫున రాష్ట్ర అధ్యక్షుడు వారికి మా కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం తరఫున మేము సంతాపాన్ని
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.